ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే తొలి ఏకాదశి కథ గురించి తెలుసుకుందాం. అలాగే ఈరోజు నుండి చాతుర్మాస్యం ప్రారంభమవబోతుంది కాబట్టి వాటి గురించి కూడా తెలుసుకుందాం. ముందుగా అయితే నా వీడియోల్ని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదామండి. అయితే ఈ తొలి ఏకాదశి చాలా విశేషమైన పర్వదినం. మనకు అన్ని ఏకాదశుల్లో తొలి ఏకాదశి అనేది ముఖ్యం. ఈ ఏకాదశి రోజు ఏమేమి చేయాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఒక చిన్న కథ ఉంది. ఆ కథ తెలుసుకుని ఆ తర్వాత తొలి ఏకాదశి రోజు వాళ్ళు ఎలా ఆచరించారనేది తెలుసుకుందాం. ఆ తర్వాత ఆచరించడం వల్ల ఏమైందనేది కూడా తెలుసుకుందాం. ముందుగా అయితే ఒక అడవిలో ఒక పక్షి ఉందండి. ఆ పక్షి చెట్టు మీద ఆహారం కోసం రోజు తిరుగుతూ ఉంటుంది. అలాగే ఒకరోజు ఋషులు మునులు ఉండే ఆశ్రమం వైపు వెళ్ళింది. ఆ చెట్టు మీద ఉండి వింటుంది. వాళ్ళు ఏం చెప్పుకుంటున్నారంటే కనుక ఈ తొలి ఏకాదశి గురించి చెప్పుకుంటున్నారు. తొలి ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఈరోజు స్వామివారు యోగ నిద్రలోకి ఉపక్రమిస్తారు కాబట్టి ఈ రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిదని చెప్పుకుంటూ ఉంటారు. ఈ పక్షికి ఉపవాసం అంటే ఏం తెలియదు, ఏం తెలీదు. కానీ వీళ్ళు చెప్పిన దానికి ఈ పక్షి ఏం చేస్తుందంటే ఆ రోజు ఉపవాసం అయితే చేస్తుంది. అంటే ఆ రోజల్లా ఏం తినకుండా విష్ణు ధ్యానంలో కలుపుతుంది. అంటే విష్ణుమూర్తిని ఓం ఓం నమో నారాయణ అని కానీ ఏం కాదు, నారాయణ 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 అంటూ ఆ ఉపవాసం చేసిందంట. ఉపవాసం చేస్తే ఆ రోజల్లా ఉపవాసం చేసి తర్వాత రోజు ప్రాణాలు వదిలేసింది. ఉపవాసానికి అంటే అప్పుడు దాకా ఎప్పుడు ఉపవాసం ఉండలేదు కదండి ఆ పక్షి పిల్ల. ఆ తర్వాత ఉపవాసం ఉండేసరికి ఆ పిల్ల ప్రాణాలే పోయినాయి ఆ పక్షి పిల్లవి. ఆ తర్వాత విష్ణుదూతలు వచ్చి ఈ పక్షిని తీసుకువెళ్తాయి, విష్ణులోకాన్ని తీసుకెళ్తాయి. తీసుకువెళ్తే నేను ఒక పక్షిని, నన్ను విష్ణులోకాన్ని తీసుకొచ్చారు, నేను ఎంత ఏం చేశానని అడుగుతుందంట. అప్పుడు విష్ణుదూతలు చెప్తారంట, నువ్వు పరమ పవిత్రమైన తొలి ఏకాదశి వ్రతం చేశావు. ఆ వ్రత ఫలితం ద్వారాగా నీకు విష్ణులోక ప్రాప్తి కలిగింది. నువ్వు తెలియక చేసినా అది స్వామి నిశ్చలమైన భక్తితో తీసుకున్నారు, నీ భక్తితో తీసుకున్నారు కాబట్టి నీకు ఈ విష్ణులోక ప్రాప్తి అనేది కలిగిందని చెప్తారు. అది కదండి ఒకటి. ఇంకోటి, ఇంకొక అడవిలో ధర్మరాజు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడండి. ఆ బ్రాహ్మణుడు అంటే ఏ రోజు ఆహారం కోసం ఆ రోజు తెచ్చుకుని తినే అంటే దీన స్థితిలో ఉన్నారు వారు. అయితే ఒక గోరింక జంట ఉందండి. ఆ జంట ఒక రోజు ఏం చేస్తుందంటే అట్లు వెళ్తూ ఉండగా ఋషాశ్రమం దగ్గర ఒక ఋషి చెప్తూ ఉంటాడు. ఈ తొలి ఏకాదశి ప్రాముఖ్య గురించి చెప్తూ ఉంటారు. ఈ విధంగా చెప్తూ ఉంటే ఈ గోరింక జంట విని జంటలో ఒక గోరింక అంటుందంట అండి, మనం చేద్దామని చెప్పి ఇద్దరు చేస్తారంటండి. వీళ్ళు కూడా అట్లానే నారాయణ నారాయణ అంటూ కూడా ఈ ఏకాదశి రోజున గడుపుతూ ఉంటారంట. గడుపుతున్న సమయంలో వీరికి కూడా ఆలసిపు వచ్చేసి పడిపోతారు. పడిపోతే ఈ దారిలో ఈ ధర్మరాజు అనే బ్రాహ్మణుడు ఎవరైతే ఉన్నారో ఆయన వస్తూ ఉంటాడు. ఈ గోరింకలు పడి ఉండటం చూసి తన దగ్గర తన దాసుకున్న ఆహారాన్ని, అంటే తన పిల్లల కోసం దాసుకున్న ఆహారాన్ని ఆ పక్షులకు వేస్తాడు. కానీ పక్షులైతే అప్పుడు తినకముందే చనిపోతాయి, అప్పుడు కింద పడి చనిపోతాయి. చనిపోతే ఆ పక్షులకి ఆహారం వేసినందుకు ఆ రోజల్లా కూడా ఈయన కూడా ఉపవాసం ఉన్నాడు, అనుకోకుండానే ఉపవాసం ఉన్నాడు. ఫస్ట్ ఈ గోరింకలు చక్కగా విష్ణులోక ప్రాప్తికే వెళ్ళినాయి. విష్ణుదూతలు వచ్చి వీటిని తీసుకువెళ్ళారు. ఆ తర్వాత ఈ ఏకాదశి ఈ వ్రతం చేయటం వల్ల వాళ్ళిద్దరికీ కూడా గోరింకలకి మోక్షం కలిగింది. అలాగే ఆ తర్వాత ఈ విష్ణుదూతలు ఈ ధర్మరాజు దగ్గరికి వస్తారు. ధర్మదేవుడు ధర్మరాజు అంటారు. ఆయన దగ్గరికి వస్తే ఆయన దగ్గర రాగానే ఏం చేశాను అంటే గనక, నువ్వు పరమ పవిత్రమైన తొలి ఏకాదశి రోజు నువ్వు ఉపవాసం ఉన్నావు, అలాగే ఇద్దరు గోరింకలకు నువ్వు ఆహారం తినిపించి నువ్వు గొప్ప పని చేశావు, అందుకని నీకు విష్ణులోక ప్రాప్తి కలిగింది, నిన్ను విష్ణులోకానికి తీసుకువెళ్తున్నానని చెప్పి చెప్తారంట. ఈ విధంగా ఈ రెండు కథల వల్ల ఏం తెలిసిందయ్యా అంటే మనకి భక్తితో ఉపవాసం ఉంటే చాలు స్వామికి ఈ తొలి ఏకాదశి రోజు స్వామి చూసుకుంటారు. ఉత్తరాయణం పూర్తయి దక్షిణాయనంలోకి వెళ్ళే కాలాన్ని కూడా ఈ తొలి ఏకాదశిగా చెప్తారు. ఈ 4 నెలల పాటు ఈ తొలి ఏకాదశి నుండి మళ్ళీ కార్తీక మాస శుద్ధ ఏకాదశి వరకు కూడా ఈ 4 నెలలను చాతుర్మాస్యం అంటారు. ఈ చాతుర్మాస్యంలో ఈ స్వామివారు యోగ నిద్రకు వెళ్తారు ఈ 4 నెలల పాటు. ఈ 4 నెలల పాటు అంటే నిద్ర కంటే నిజంగా నిద్ర కాదండి, యోగ నిద్ర అని అంటారు. అంటే మన కోసం ఈ స్వామి నిద్ర గురించి చెప్పటానికి కానీ, అలాగే నిద్ర అనేది ఎంత అవసరం అనేది చెప్పడానికి కూడా స్వామి మన కోసం ఈ వ్రతాన్ని అయితే ఆచరిస్తూ ఉంటారు. అటువంటి గొప్ప రోజు తొలి ఏకాదశి. ఆ రోజున స్వామివారిని ఎవరైతే విష్ణుమూర్తిని మనసారా మనసా వాచా కర్మన స్వామిని ప్రార్థిస్తారో వారందరికీ కూడా శుభ కలుగుతుంది. అలాగే ఇప్పుడు దాకా చూశారు కదండి మన వెంకటేశ్వర స్వామి శాంతి నిలయంలో వెంకటేశ్వర స్వామి వారికి జరిగిన అర్చనలు, అలాగే స్వామివారి యొక్క దర్శనం మీరందరూ కూడా చేసుకున్నారు. ఇక్కడ నూతన విగ్రహాలకి సంప్రోక్షణ కోసం ఇవన్నీ కూడా సిద్ధం చేయటం జరిగింది. ఆ తర్వాత స్నానార్థం స్వామివారిని అభిషేక వస్త్రాల్లో అలంకరించి ఇక్కడ దర్శనాన్ని ఇస్తున్నారు స్వామి అమ్మవార్లు. దర్శనం చేసుకోండి. ఆ తర్వాత అమ్మవారికి అయ్యవారికి స్నపన తిరుమంజన కార్యక్రమం జరిగింది. అది రేపటి వీడియోలో వస్తుంది, తప్పకుండా రేపటి వీడియోలో కూడా చూడండి. ఇవైతే తీసుకున్నానని చెప్పా కదండి, అజ్రంలో అయితే తీసుకోవడం జరిగింది. శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామివారిని అయితే తీసుకోవటం జరిగింది. వీరికి విశేషమైన పూజా కార్యక్రమాలు చేశాము. అలాగే సంప్రోక్షణ కూడా చేశామండి. సంప్రోక్షణ వీడియో రేపు వస్తుంది, తప్పకుండా రేపటి వీడియోని మిస్ అవ్వకుండా చూడండి. సంప్రోక్షణ స్వామివారికి జరిగిన సంప్రోక్షణ కూడా చూసి ఆనందిస్తారని నేను కోరుకుంటున్నాను. ఈ విధంగా అభిషేక వస్త్రాల్లో మన మలయప్ప స్వామివారు దర్శనాన్ని ఇస్తున్నారు. స్వామివారు మన తిరుమలలో ఎలా అయితే ఉత్సవమూర్తిగా వేంచేశారో మలయప్ప స్వామిగా, అదేవిధంగా మన శాంతి నిలయంలో కూడా మలయప్ప స్వామివారు వేంచేసి మనకు దర్శనం ఇవ్వబోతున్నారు. ఇక నిత్యోత్సవం, మాసోత్సవాలు, అన్ని ఉత్సవాలు స్వామికే జరగబోతున్నాయి. ఏదైతే ఉత్సవమూర్తులకు ఏవైతే జరుగుతాయో అన్ని సేవలు ఈ మలయప్ప స్వామి వారికి ఇక మీదట జరగబోతున్నాయి. మీరందరూ కూడా వీడియోల్లో చూద్దురు, స్వామివారి యొక్క ఆశీస్సులు మీరు కూడా పొందవచ్చు. ఇక్కడ స్వామి అమ్మవారిని చూడండి, చాలా దగ్గరగా చూపిస్తున్నాను. ఒకసారి మొత్తం మొన్న చూసారు కదండి, కొంచెం మొత్తం క్లీన్ చేసి మళ్ళీ పీతాంబరి ఫస్ట్ కాబట్టి పీతాంబరి అయితే వాడాను. అదే పూజ అయిపోయిన తర్వాత మాత్రం పీతాంబరి అవి వాడకూడదు. పూజకు ముందు అయితే పీతాంబరి అయితే వాడచ్చండి. పీతాంబరితో చక్కగా పాలిష్ అల్లే పట్టాను. తర్వాత ఈ విధంగా భలే అసలు ఇక్కడ వీడియోలో చూస్తే అలా ఉన్నాయి కానీ అండి, రియల్గా చూస్తే మాత్రం దగ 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 మెరిసిపోతున్నాయండి. అమ్మవార్లు కానీ స్వామివారు కానీ ఎంతో మెరిసిపోతూ మనకు దర్శనాన్ని ఇస్తున్నారు. మనకి శ్రీదేవి భూదేవి అమ్మవార్లు చేతిలో పద్మాలు అయితే ఉండవండి. ఎందుకంటే తిరుమలలో మలయప్ప స్వామివారికి కూడా శ్రీదేవి భూదేవి అమ్మవార్లకి ఈ అయితే ఉండవు, అందుకని నేను కూడా పెట్టలేదు. అయితే దర్శనం చేసుకోండి అమ్మవారిని స్వామివారిని. ఈ విధంగా స్నానానికి సిద్ధమై స్వామి అమ్మవార్లు మనకు దర్శనాన్ని ఇస్తున్నారు. చూసినట్లయితే ఇదండి తొలి ఏకాదశి రోజు మా ఇంట్లో జరిగిన విశేషమైన పూజా కార్యక్రమాలు. అలాగే తొలి ఏకాదశి రోజు ఎవరైతే ఉపవాసం ఉంటారో చాలా మంచిది. సంవత్సరంలో 24 ఏకాదశులు ఉంటాయి. 24 ఏకాదశిలో తొలి ఏకాదశి మొదటిది. ఈరోజు స్వామివారు యోగ నిద్రకి వెళ్తారని చెప్తూ ఉంటారు. అందుకని ఈ తొలి ఏకాదశి రోజు స్వామివారికి విశేషమైన పూజలు చేస్తూ ఉంటారు. అలాగే కార్తీక శుద్ధ ఏకాదశి రోజు మాత్రం స్వామివారు యోగ నిద్ర నుండి లేచే రోజుగా చెప్తారు. ఆ రోజు ముక్కోటి ఏకాదశి కూడా అంటారు. ఆ రోజు మీ అందరూ కూడా చాలా విశేషంగా జరుపుకుంటారు.
ఏ ఏకాదశి రోజు ఉపవాసం ఉన్నా చాలా మంచిదండి. ఇదండి ఈరోజు.